చుట్టమల్లే పలకరించి పోవాలనుకోలేదు Sridevi daughter. Back to back తెలుగులో సినిమాలు చేస్తూనే ఉన్నారు. అయినా ఆమెను మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది ఆడియన్స్లో. అలాంటి వారందరి కోసమే ఈ నెల ఇరవై ఐదున పరం సుందరి రెడీ అవుతోంది. సిద్ధార్థ్ మల్హోత్రాతో జాన్వీ నటించిన ఈ మూవీలో సౌత్ టచ్ బాగానే ఉంది. కల్చర్ పరంగా, క్రేజ్ పరంగా మన దగ్గర పరం సుందరికి తిరుగులేదు. అయినా క్యాష్ చేసుకోవడంలో ఎక్కడో తడబాటు కనిపిస్తోంది. కంప్లీట్గా ఈ మూవీలాగా కాకపోయినా విజయ్ సేతుపతి, నిత్యామీనన్ కలిసి నటిస్తున్న సార్ మేడం మీద కూడా ఇలాంటి కంప్లైంటే వినిపిస్తోంది. విజయ్ సేతుపతికి మన దగ్గర మంచి మార్కెట్ ఉంది. నిత్యామీనన్ని తెలుగమ్మాయిలాగే ఫీల్ అవుతారు జనాలు. అలాంటప్పుడు ఇక్కడ క్యాచ్ చేసుకునే అవకాశాలు పుష్కలంగానే ఉన్నాయి. కాకపోతే హరిహర వీరమల్లు మానియాలో వీటి వెలుగులు కనిపించట్లేదనే టాక్ కూడా ఉంది. యాక్చువల్గా ఈ వారమే పలకరించాల్సిన సిల్వర్ స్క్రీన్ సీత ఓ అడుగు వెనక్కి తగ్గారు. మృణాల్ ఠాకూర్ నటించిన సన్ ఆఫ్ సర్దార్ సీక్వెల్ ఈ వారమే విడుదల కావాల్సింది. కానీ నార్త్ మేకర్స్ మూవీని నెక్స్ట్ వీక్కి పోస్ట్ పోన్ చేశారు. ఆగస్టు ఒకటిన సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తామని అనౌన్స్ చేశారు. అల్లరి నవ్వులు కాస్త పోస్ట్ పోన్ అయ్యాయంటూ విషయాన్ని కన్వే చేశారు. లేకుంటే జాన్వీ ప్లస్ నిత్యాతో పాటు మృణాల్ కూడా థియేటర్లో సందడి చేసేవారే.